I think this way students కి ఎంత పెద్ద నష్టం అవుతుంది వాళ్ళకి అంటే, ఒక సంవత్సరం మొత్తం కలిపి చూస్తే ఆ నెలకి ఆ పిల్లగాడు ఒక నెలకి ఒక 20 గంటలు పనిచేసి ఉంటాడు. That is not a huge loss లాగా ప్రొజెక్ట్ చేసి మా పిల్లలతో పాటు పని అంటే పిల్లలతో పాటు పని తీసుకుంటాము. మన ఈ పిల్లలు, they are not from too much posh society where వాళ్ళు వెళ్ళి కూర్చున్న వెంటనే టేబుల్ మీద భోజనం వచ్చేస్తుంది, వాళ్ళ ఇంట్లో ఇలా కొడితే మా క్లీనింగ్ మనుషులు ఉంటారు, అలాంటి పిల్లలు కాదు. మన పిల్లలు అందరూ 2 లక్షల కంటే తక్కువ ఉన్న ఫ్యామిలీ నుంచి వస్తున్నారు. చదువు నేర్చుకోవాలి, ఆ బాధ్యతలో మనం ఉన్నాము. సో ఎవరైనా మిమ్మల్ని పని చెప్పించుకుంటున్నారని బెదిరిస్తే it is by order అని. They have to do roti making, they will do roti making. Somebody called from Jammikunta sending me photographs. పిల్లలతో పాటు రోటీ చేపిస్తున్నారు. అయితే మంచిది, నేను అది ఫోటోగ్రాఫ్ మా ప్రిన్సిపల్స్ అందరు గ్రూప్ లో పెడతాను. చాలా మంచిది. పిల్లలతో పాటు రూమ్ క్లీనింగ్ చేపించుకుంటున్నారు, they must do the room cleaning. Who will clean their rooms? Okay, once sweeper వెళ్ళి క్లీన్ చేస్తారు, నాలుగోసారి పిల్లలు ఎందుకు క్లీన్ చేసుకోరు? పిల్లలతో పాటు టాయిలెట్ కడిగిపిస్తున్నారు, why can't they clean their own toilets? What is wrong in it? మనం చదువుతున్నప్పుడు మన క్లాస్ రూమ్ టేబుల్స్ ని మనమే తుడుచుకునే వాళ్ళం, బోర్డు తుడిసే వాళ్ళం, అది ఒక ప్రెస్టీజ్ లాగా తీసుకునే వాళ్ళం. నేను ఈ వారం క్లాస్ ఇన్ఛార్జ్, నేను టేబుల్ తుడుస్తా, నేను బోర్డు తుడుస్తా, టీచర్ కోసం అటెండెన్స్ రాసి పెడతా, ఆ రోజు ఒక కోట్ రాసి పెడతా. It's prestigious thing, prestigious thing. ఆయమ్మ రాకపోతే ఎక్కడ జానిటర్ క్లోజెట్ నుంచి స్వీప్ తీసుకొని వచ్చి స్వీప్ కూడా చేసి పెడతాను. నా వారంలో క్లాస్ రూమ్ మెరుపుగా ఉండాలి. It will shine. Our children will not do, they shall do. Teach them cleaning, shramdan, why they can't do? They must do. It is not something government is imposing. Government impose చేస్తుందని ఎవరైనా రాస్తే రాయనిద్దాం. I'm not bothered, you should not be bothered. Government is not there to harass children and create cronies. Government is there to provide a holistic environment where child will have, ఇంటిలో ఉంటే ఏమి చేసుకుంటూ చదువుతారో అదే వాతావరణం మన దగ్గర ఉంటే చదువుతారు. అంతమంది పిల్లలు హ్యూజ్ గా ఉన్నారు కాబట్టి మనకి సపోర్ట్ స్టాఫ్స్ కొంతమంది ఉంటారు. But rest of the work all of them shall do a shared duty and all principal should create this enabling వాతావరణం. మీ పని మీరు అక్కడ ఉండి సూపర్విజన్ చేయాలి అని దొంగతనం కోసం నలుగురితో పాటు ఏదైనా తప్పుగా రాపిస్తే will be an issue. అయ్యో మా మీద వస్తుంది, పేరెంట్స్ మమ్మల్ని తిడతారంటే ఏ పేరెంట్స్ తిడతారో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చి అలాంటి పేరెంట్ని బయటకు పంపించేస్తాం. They are kiras, they are kiras.
3 lakhs.
We will not entertain such parents who will come and threaten my principal or our staff. This is how we will go. This is the growing phase of a child. I cannot give luxury that after 11th and 12th standard the child will go and sit. వెళ్ళి కూర్చున్నప్పుడు తాగబోతు పేరెంట్స్ ఉండొచ్చు, రెండు పేరెంట్స్ ఇంట్లో లేకుండా పనికి బయట వెళ్ళిన పేరెంట్స్ ఉండొచ్చు, ఇంట్లో ఒంట్లో బాలేని మనుషులు ఉండొచ్చు, మూడు పూట అన్నంకి కూడా ఇబ్బంది ఉండొచ్చు. ఆ టైంలో ఇతను వెళ్ళి కూర్చొని హాయిగా, అమ్మ నేనేం పని చేయను, నేను చదువుతాను, చదువు చదువు మాత్రమే నాకు తెలుసు, వంట చేయడం రాదు, ఏమీ రాదు అని యూస్లెస్ గా వెళ్ళి కూర్చుంటుంటే this is not acceptable. This is absolutely not acceptable. Living should become a part of day to day activity for the child, and that responsibility you all must do. Take it very very seriously and you all must follow that responsibility. So I think this summarizes. And ఒక్కొక్క స్కూల్లో వెళ్ళి చూస్తే రూమ్స్ లో, రెసిడెన్షియల్ రూమ్స్ లో బూజ్ ఉంది. ఆ బూజ్ కూడా పిల్లలు క్లీన్ చేయలేదు.
వాళ్ళ రూమ్.
Why they cannot do, I'm still not understanding. ఎవరైనా ఫోటో తీసి పంపిస్తే పంపినివ్వండి, it's okay. Let them learn to live, let them learn to keep their environment clean. చాలాసార్లు చెప్పినది జరిగింది.